నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి, అవన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తాం. కాబట్టి వీలైతే మన ఛానల్ని మీరు లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకు ఒక రెండు వందల లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అనేక పేపర్లు చదివి మీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే రకంగా ప్లే స్టోర్ నుంచి మన యొక్క యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో ఫ్రీ క్లాసెస్, ఫ్రీ పీడిఎఫ్, అదేవిధంగా ఫ్రీ టెస్టులు కూడా ఉన్నాయి కాబట్టి వాటన్నింటి వాటన్నింటిని ఉపయోగించుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ కొలువు తీరేదెప్పుడు, టీజీపీఎస్సీ గ్రూప్స్ ఉత్తీర్ణతలకు తప్పని ఎదురుచూపులు, ఉద్యోగాలకు ఎంపికైన కోర్టు కేసులతో కాలయాపన, న్యాయ చిక్కులతో నిలిచిన గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీ, తుది జాబితా ప్రకటించిన కోర్టు ఆదేశాలతో నిలుపుదల, తుది తీర్పు తర్వాతే తదుపరి చర్యలకు టీజీపీఎస్సీ నిర్ణయం, గ్రూప్ వన్ నియామకాలు పూర్తయ్యాకే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ, వేసవి సెలవుల తర్వాత గ్రూప్ వన్పై హైకోర్టులో విచారణ అనేటువంటిది సాగుతుంది అనేటువంటిది వారు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అంటే అంటే నెక్స్ట్ ఇప్పుడు తుది తీర్పుకు తర్వాతే ముందుకు, అంటే ఇప్పుడు కోర్టులో కేసు ఇచ్చారు కాబట్టి ఆ కోర్టులో కేసు ఏదైతే తేలుతుందో మనకు ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఆ సమ్మర్ హాలిడేస్ తర్వాత తప్పకుండా కోర్టు ఆ తీర్పు ఇస్తుంది. ఆ తీర్పుకు లోబడే తప్పకుండా ప్రాసెస్ అనేటువంటిది జరగాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో దాదాపుగా భర్తీ చేసినటువంటి ఉద్యోగాల్లో గ్రూప్స్ ఉద్యోగాలు ఏవి కూడా ఇప్పుడు మొత్తానికి పూర్తి కాలేదు ప్రక్రియ. గ్రూప్ వన్ పూర్తి అయితేనే గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ పూర్తి కావడానికి అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇరవై ఐదున విఆర్ఓ విఆర్ఏలకు పరీక్ష, సిసిఎల్ఏ వెబ్సైట్లో త్వరలో హాల్ టికెట్లు. కాబట్టి వాళ్ళకు ఇరవై ఐదున ఎగ్జామ్ పెడతారు. ఆ స్క్రీనింగ్ టెస్ట్లో ఎంతమంది క్వాలిఫై అవుతారు, ఎంతమంది కారు అనేటువంటిది మొత్తం వచ్చిన తర్వాత ఆరు వేల మందిలో ఎంతమంది క్వాలిఫై అవుతారో చూసిన తర్వాత నెక్స్ట్ ఫర్దర్ వాటన్నిటికీ నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైతే జీపీఓ నోటిఫికేషన్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఇందులో భాగంగానే మనకు జనరల్ ఇంగ్లీష్ కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఫ్రీ క్లాసెస్ కోసం అంతవరకు మనకు టైం కూడా ఇవ్వరు ఎక్కువ రోజులు కాబట్టి తప్పకుండా జీపీఓ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ పేపర్ అయితే మీరు ప్రిపేర్ అవుతూ ఉండడం అనేటువంటిది బెటర్గా ఉంటుంది. కాబట్టి అటువైపుగా మీరు ప్రిపరేషన్ కొనసాగించండి. అదే రకంగా ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ హాల్ టికెట్లు విడుదల ఈ నెల ఇరవై రెండు నుంచి జూన్ మూడు వరకు పరీక్షలు ఉండడం అనేటువంటిది జరుగుతుంది. దీంతో పాటుగా లైసెన్స్డ్ సర్వేయర్ల కోసం ముగిసిన అప్లికేషన్లు గడువు ఎనిమిది వేల ఐదు వందల పైగా దరఖాస్తులు, అర్హులైన వారికి శిక్షణ. ప్రభుత్వం కూడా ఐదు వేల మందిని లైసెన్స్డ్ సర్వేయర్లుగా ఎంపిక చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి దాదాపు ఎనిమిది వేల ఐదు వందల్లో దాదాపుగా ఐదు వేల మంది మనకు అవసరమవుతారని చెప్పారు. దీనికి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు జీతం ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. తర్వాత నీట్ యూజీ ఫలితాలపై హైకోర్టు స్టే, కాబట్టి దీనికి సంబంధించింది. ఇంకా DEED కోర్సులకు ఫుల్ డిమాండ్. ఎస్జిటి పోస్టులు తొందరగా సాధించవచ్చనే అభిప్రాయం. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈసారి దరఖాస్తులు డబుల్. గత ఏడాది పదిహేడు వేల ఆరు వందల యాభై ఐదు, ఈ ఏడాది నలభై మూడు వేల ఆరు వందల అప్లికేషన్లు రావడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇరవై ఐదున డి సెట్ ఎగ్జామ్, ఈ నెల ఇరవై ఐదున డి సెట్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఎవరైతే టీటీసీ చేయాలనుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో తప్పకుండా ఇది మంచి అవకాశము. కాబట్టి వాళ్ళకైతే ఈసారి కాంపిటీషన్ అయితే హెవీగానే ఉంది. గురుకులాల్లో ఐదవ తరగతి సీట్లు భర్తీ పూర్తి. గురుకుల ఎంట్రన్స్ కన్వీనర్ అలుగు వర్షిణి గారు కాబట్టి వారు చెప్పడం అనేటువంటి జరిగింది. ఆరు నుంచి బడి బాట, ఇంకా ఆరు నుంచి బడి బాట అనేటువంటిది కొనసాగుతుంది మనకు. ఆరు నుంచి మనకు దాదాపు పంతొమ్మిది వరకు విద్యాశాఖ ఒక రకమైనటువంటి ప్రణాళిక అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఆరు నుంచి పంతొమ్మిది వరకు ఇవన్నీ కూడా కార్యక్రమాలు నిర్వహించాలి. ఆరున గ్రామ సభ, ఏడు నుంచి తొమ్మిది వరకు కరపత్రాలు, బ్రోచర్లు, ఇంటింట ప్రచారం, పదిన పాఠశాల పరిశుభ్రం, పన్నెండున పేరెంట్ టీచర్ మీటింగు, పదమూడున సామూహిక అక్షరాభ్యాసము, పంతొమ్మిదిన స్పోర్ట్స్ డే అనేటువంటిది నిర్వహించాలనేటువంటిది నిర్ణయించారు. డేటా ప్రాసెసింగ్ అసిస్టెంట్ ఖాళీలు, దీనికి సంబంధించినటువంటి అప్లై చేసుకోవడం ఆఖరి తేదీ మే ముప్పై ఒకటి. పోస్టులు ఎనిమిది డేటా ప్రాసెసింగ్ అసిస్టెంట్ అనేటువంటిది ఇచ్చారు. ఎలిజిబిలిటీ పోస్టులు అనుసరించి బీసీఏ, బీటెక్ లేదా బీఈ, ఎంఈ లేదా ఎంటెక్, ఎంసీఏలో ఎంసీలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి, అనుభవం ఉండాలి. వయో పరిమితి యాభై ఆరు ఏండ్లు మించకూడదు. ఆన్లైన్ ద్వారా లాస్ట్ డేట్ అనేటువంటిది ముప్పై ఒకటి. మెడికల్ ఆఫీసర్ పోస్టులు కాబట్టి Deen Dayal port authority medical officer పోస్టుల కోసం కూడా నోటిఫికేషన్ విడుదల చేయడం అనేటువంటి జరిగింది. దానికి సంబంధించింది మెడికల్ ఆఫీసర్స్ ఈ జూన్ ఆరుకు లాస్ట్ తేదీ. ఎలిజిబిలిటీ పోస్టును అనుసరించి ఎంబీబీఎస్లో ఉత్తీర్ణత సాధించి ఉండాలి, యాభై ఏండ్లు మించకూడదు. అప్లికేషన్ ఆన్లైన్ ద్వారా దీనికి లాస్ట్ డేట్ జూన్ ఆరు అనేటువంటిది ఉంది. సో ఇవి ఈరోజు వచ్చినటువంటి మెయిన్ అప్డేట్స్. కాబట్టి ఇవన్నీ కూడా తప్పకుండా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందించడానికి మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. కాబట్టి తప్పకుండా లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.